కూటమి సర్కార్ క్యాపిటల్ డెవలప్మెంట్పై ప్రత్యేక దృష్టి సారించింది. అందులో భాగంగానే అమరావతికి ప్రపంచ దేశాలతో బలమైన అనుసంధానం చేసే దిశగా కీలక అడుగు పడింది. విజయవాడ విమానాశ్రయం నుంచి సింగపూర్కు నవంబర్ పదిహేనున విమాన సర్వీసులు పునః ప్రారంభం కానున్నాయి. వారంలో మూడు రోజులు ఈ సర్వీసులు ఉండనున్నాయని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. దీంతో దక్షిణాసియా, ఆసియా పసిఫిక్ ప్రాంతాలకు రాకపోకలు పెరిగే అవకాశం ఉంది. అలాగే విజయవాడ నుంచి దుబాయ్కి కూడా విమాన సర్వీసులు నడపాలని Andhra Pradesh chambers of commerce and industry ప్రతినిధులు సర్కార్ను కోరుతున్నారు. దీనివల్ల ఎగుమతులు, పర్యాటకం, అంతర్జాతీయ వ్యాపారాలు పెరిగి రాష్ట్రాభివృద్ధికి దోహదం చేస్తుందని అంటున్నారు. మరి ఈ విమాన సర్వీసుల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? వ్యాపార ప్రతినిధులు దుబాయ్ సర్వీసులు కోరడానికి గల కారణాలు ఏంటి? తదితర అంశాలు ఈ కథనంలో చూద్దాం.
కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది. ముఖ్యంగా రాజధాని నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేయాలని భావిస్తోంది. అందులో భాగంగా అమరావతి పునర్నిర్మాణంలో భాగంగానే కీలక అడుగు పడింది. నవంబర్ పదిహేనున విజయవాడ సింగపూర్ విమాన సర్వీసులు తిరిగి ప్రారంభం కానున్నాయి. ప్రతి మంగళ, గురు, శనివారాల్లో ఈ సర్వీసు నడుస్తుందని కేంద్ర పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. ఇండిగో విమానాలు విజయవాడ నుంచి సింగపూర్లోని చాంగీ విమానాశ్రయానికి రాకపోకలు సాగిస్తాయని వెల్లడించారు. అయితే గతంలోనే ఈ సేవలు ఉన్నప్పటికీ ఐదేళ్ల వైకాపా పాలనలో అరాచక నిర్ణయాలు తీసుకున్నారు జగన్. వాటిలో విజయవాడ నుంచి సింగపూర్కు విమాన సర్వీసులు రద్దు చేయటం ఒకటి. మళ్లీ కూటమి సర్కారు రాకతో సింగపూర్కి విమాన సర్వీసుల పునరుద్ధరణ చేపట్టింది. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం చొరవ తీసుకుని సింగపూర్కు విమాన సర్వీసులు ప్రారంభించింది. గన్నవరం నుంచి సింగపూర్కు వెళితే అక్కడి నుంచి ఏ దేశానికైనా సులభంగా చేరుకునే కనెక్టివిటీ ఏర్పడుతుంది. అదే భావనతో వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ పద్ధతిలో ఇండిగోతో ఒప్పందం కుదుర్చుకుంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నాలుగున గన్నవరం నుంచి సింగపూర్కు తొలి సర్వీసు నడిపారు. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది జూన్ వరకు ఇండిగో సర్వీసులు ఎనభై శాతం ఆక్యుపెన్సీతో నడిచాయి. రెండు వేల పంతొమ్మిది మేలో అధికారం చేపట్టిన వైకాపా జూన్ నెలలోనే సింగపూర్ విమాన సర్వీసులు నిలిపేస్తూ నిర్ణయం తీసుకుంది. విమాన సర్వీసును రద్దు చేయొద్దని, సర్వీసులను కొనసాగించాలని ఆయా వర్గాల నుంచి విజ్ఞప్తులు వచ్చినా పెడచెవిన పెట్టింది వైకాపా సర్కారు. గతంలో గన్నవరం ఎయిర్పోర్ట్లో అంతర్జాతీయ సర్వీసులు నడిపేందుకు సరైన సౌకర్యాలు లేకపోవడంతో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టింది. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాతో మాట్లాడి నాలుగు కోట్ల రూపాయల ఖర్చుతో విమానాశ్రయాన్ని అభివృద్ధి చేసింది. నెలల వ్యవధిలోనే పాత టెర్మినల్ ను అంతర్జాతీయ సౌకర్యాలతో తీర్చిదిద్దింది. కస్టమ్స్, ఇమ్మిగ్రేషన్ విభాగాలు, ఏపీ పోలీసులు, విదేశీ కరెన్సీ మార్చుకునే బ్యాంకు శాఖలు నెలకొల్పింది. అత్యాధునిక భద్రతా వ్యవస్థ సౌకర్యాలు ఏర్పాటు చేసింది. అయితే వైకాపా గద్దెనెక్కిన వెంటనే అంతర్జాతీయ సర్వీసులు ఆపేయడంతో ఐదేళ్ల పాటు ఈ సౌకర్యాలన్నీ నిరుపయోగంగా ఉండిపోయాయి. విజయవాడ నుంచి సింగపూర్ వెళ్లాలనుకునేవారు హైదరాబాద్కు వెళ్లాల్సి వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చి సింగపూర్ సర్వీసులు పునరుద్ధరించడంతో ఆ కష్టాలు తీరనున్నాయి.
సింగపూరు, దుబాయ్ అనేది ఇంటర్నేషనల్గా రెండు స్ట్రాటజిక్ హబ్స్. మన ఇండియా నుంచి కనుక చూస్తే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి చూస్తే, ఇప్పుడు ఏషియా కానీ, ఏషియా పసిఫిక్ కంట్రీస్, ఆస్ట్రేలియా కానీ, లేకపోతే జపాన్ కానీ, ఇట్లాంటి దేశాలకు కానీ, మిగతా ఏషియన్ కంట్రీస్కి కానీ, ముఖ్యంగా ఈస్ట్ ఏషియన్ కంట్రీస్కి వెళ్ళటానికి సింగపూర్ అనేది ఐడియల్ స్ట్రాటజిక్ హబ్. సింగపూర్ వెళ్ళిన తర్వాత ఆన్వర్డ్ కనెక్టివిటీ అనేది ఈజియెస్ట్గా ఉంటుంది. సో ఇది బ్రహ్మాండంగా ఈ అన్ని కంట్రీస్ రీచ్ అవ్వడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా మన రాష్ట్రం నుంచి చూస్తే వీళ్ళ ఆస్ట్రేలియాలో ఎంతోమంది స్టూడెంట్స్ అవుతూ ఉన్నారు. అట్లాగే ఏషియా పసిఫిక్ అదర్ కంట్రీస్లో కానీ, సింగపూరు, మలేషియా ఇట్లాంటి చోట కానీ, ఇది ట్రేడ్ హబ్ కూడా సింగపూరు. అందువలన ఏంటంటే ఎక్కువగా బిజినెస్ రిలేషన్స్ కానీ, లేకపోతే ఈ స్టూడెంట్స్కి సంబంధించింది కానీ, ఎకనామిక్ యాక్టివిటీస్కి సంబంధించింది కానీ, అలాగే టూరిస్ట్ ఫుట్ఫాల్ కూడా ఎక్కువ ఆ ప్రదేశాలకి. ఇప్పుడు మనం జనరల్గా చూస్తే సింగపూరు, మలేషియా ఈ దేశాలకు ఎక్కువగా టూరిస్టులు ఇక్కడి నుంచి వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది చాలా చాలా ఉపయోగకరమైన కనెక్టివిటీ, అద్భుతమైన పరిణామం.
సింగపూర్కు విమాన సర్వీసులు తిరిగి ప్రారంభిస్తుండడం పట్ల ఏపీ వ్యాపార వర్గాలు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు A P chambers of commerce and industry ధన్యవాదాలు తెలిపింది. విమాన సర్వీసు పునరుద్ధరణ గురించి సంస్థ ప్రతినిధులు నాలుగైదేళ్లుగా విజ్ఞప్తులు చేస్తూనే ఉన్నారు. ఎట్టకేలకు ఇప్పుడు నవంబర్ పదిహేను నుంచి సర్వీసులు ప్రారంభమై దక్షిణాసియా, ఆసియా పసిఫిక్ ప్రాంతాలకు అనుసంధానం పెరుగుతుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారులు, ఎన్ఆర్ఐలు, పర్యాటకులకు సింగపూర్ విమాన సర్వీసు ఎంతో మేలు చేస్తుందని అంటున్నారు. అలాగే రాజధాని అమరావతికి పెట్టుబడులు పెరిగి అభివృద్ధికి వేగంగా అడుగులు పడతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో గన్నవరం నుంచి దుబాయ్కు కూడా విమాన సర్వీసులు నడిపేలా చర్యలు తీసుకోవాలని A P chambers of commerce and industry ప్రతినిధులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అమెరికా, యూరప్, ఆఫ్రికాకు సులభంగా వెళ్లడానికి దుబాయ్ విమానాశ్రయం దోహదం చేస్తుందని అంటున్నారు. ఎగుమతులు, పర్యాటకానికి కొత్త అవకాశాలు తెరవడం సహా ఏపీకి అంతర్జాతీయ వ్యాపార సంస్థలతో అనుసంధానించడానికి దుబాయ్ విమాన సర్వీసులు ఉపకరిస్తాయని చెబుతున్నారు. ఎందుకంటే రెండు వేల పదిహేను నుంచి అత్యధిక ప్రయాణ వృద్ధితో విజయవాడ విమానాశ్రయం దేశీయ రికార్డు నెలకొల్పింది. గత ఏడాది విమాన ప్రయాణికుల సంఖ్య పదిహేను లక్షలు దాటింది. దేశీయ ప్రయాణికుల్లో చాలా మంది విజయవాడ నుంచి నిత్యం ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు వెళ్లి అక్కడి నుంచి విదేశీ సర్వీసులు ఎంచుకున్నారు. అదే ఇక్కడి నుంచే దుబాయ్, సింగపూర్ కు రోజువారీ సర్వీసులుంటే బాగుంటుంది. అక్కడి నుంచి ప్రపంచంలోని ఏ ప్రాంతానికైనా సులభంగా ప్రయాణం చేయొచ్చు. అందుకే చాలా కాలంగా విజయవాడ నుంచి ఈ రెండు చోట్లకు సర్వీసులు నడపాలనే వినతులు వెల్లువెత్తాయి. పైగా అంతర్జాతీయ సేవలకు అవసరమైన అన్ని సదుపాయాలు విజయవాడ విమానాశ్రయంలో ఉన్నాయి.
విజయవాడ ఎయిర్పోర్టుకి ఇంటర్నేషనల్ స్టేటస్ రెండు వేల పద్దెనిమిదిలోనే రావటం జరిగింది. జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ కృషితో అప్పుడు ఉన్న కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు గారు సింగపూర్కి ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ టైంలో ఈ ఫ్లైట్ ఫుల్ అవుతుందా లేదా అనే పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రతి సర్వీసు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫుల్ అయ్యి వెళ్ళటం అనేది జరిగింది. ఆ తర్వాత కొన్ని కారణాలతో ఆ ఫ్లైటు ఆగిపోవటం, ఆ తర్వాత వారానికి రెండు రోజులు షార్జా ఫ్లైటు రావటం, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీతో వెళ్ళటం జరుగుతుంది. మరలా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి అట్లాగే సెంట్రల్లో బీజేపీ వారు నుండి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేంద్ర మంత్రి ఉండటం వల్ల చాలా ఎన్నో సర్వీసులు తీసుకురావటానికి ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే చాలా సర్వీసులు వచ్చినాయి.
సింగపూరు, దుబాయ్ని కనుక కనెక్ట్ చేస్తే మనం మొత్తం గ్లోబల్ కనెక్టివిటీకి రీచ్ అవుతామని చెప్పి మనం ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం. అలాగే దుబాయ్లో కూడా ఎన్నో ఎకనామిక్ జోన్స్ ఉన్నాయి. బిజినెస్ ఇప్పుడు ఆఫ్రికా కంటినెంట్కి సంబంధించి ఏ బిజినెస్ జరగాలన్నా దుబాయ్లో ఉన్న ఎకనామిక్ జోన్స్ ద్వారా కానీ, అక్కడ ఉన్న ట్రేడర్స్ ద్వారా కానీ, మన ప్రోడక్ట్స్ కానీ, ఉత్పత్తులు కానీ, అట్లా బిజినెస్ రిలేషన్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటుగా టూరిజం కానీ మిగతాది ఎంటైర్ గ్లోబ్, ఇందాకే మనం అనుకున్నట్టుగా ఒక స్టూడెంట్స్ ఆస్ట్రేలియాకి ఎలాగో యూఎస్ఏ, యూరోప్ ఈ అన్ని దేశాల్లోనూ మొన్న ఒక ఎస్టిమేట్ ప్రకారం దాదాపు ఆంధ్రప్రదేశ్ నుంచి ముప్పై లక్షల మంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు ఇతర దేశాల్లో. మన తెలుగువారు నిన్నగాక మొన్నే మేము ఏపీఎన్ఆర్టీ డాక్టర్ వేమూరి రవి గారితో మాట్లాడుతూ ఉంటే నూట ఇరవై దేశాల్లో మన తెలుగు వాళ్ళు ఉన్నారు. దాని యొక్క రిప్రజెంటేటివ్ ఆఫీసెస్ కూడా తెలుగు కనెక్టివిటీ అనేది డయాస్పరాగా కనెక్టివిటీ అనేది కూడా మనం చేస్తూ ఉన్నాం. సో వీటన్నిటికీ దుబాయ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ కనెక్టివిటీ.
అంతర్జాతీయ విమాన సర్వీసులు పెంచడంతో పాటు విజయవాడను వ్యాపారపరంగా అభివృద్ధి చేసేందుకు A P chambers of commerce and industry ప్రభుత్వానికి మరికొన్ని విజ్ఞప్తులు చేసింది. ఎయిర్పోర్ట్లో అంతర్జాతీయ ఎయిర్ కార్గో టెర్మినల్ ను ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఎగుమతులు దిగుమతులకు వీలుగా కస్టమ్స్ కేంద్రం, కోల్డ్ స్టోరేజీ వచ్చేలా చూడాలని అంటున్నారు. దీనివల్ల పూలు, ఫుడ్ ప్రాసెసింగ్ వస్తువులు, పండ్లు, మందులు వంటివి నిల్వ చేసుకోవచ్చని వివరిస్తున్నారు. దాంతోపాటు అవసరానికి అనుగుణంగా ఎగుమతి చేయడానికి అవకాశం ఉంటుందని చెబుతున్నారు.
విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి కనెక్టివిటీ పెరగాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో నేను కేంద్ర మంత్రి గారితో కూడా చెప్పా, దోహా ఖతార్ ఎయిర్లైన్స్ కానీ, ఎమిరేట్స్ ఎయిర్లైన్స్ దుబాయ్ కానీ తక్షణం ప్రారంభించాల్సిన అవసరం ఉంది. కార్గో కూడా ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉన్న సరిపోని పరిస్థితి. కార్గో కూడా సెంటర్ ఆఫ్ హబ్ ఏపీకి సెంటర్లో ఉంది. ఉమ్మడి పదమూడు జిల్లాల్లో మధ్యలో ఉన్న ప్లేస్లో ఎయిర్పోర్ట్ ఉంది. అమరావతి రాజధాని నగరంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే రాబోయే రెండు మూడు సంవత్సరాలు యాభై తొమ్మిది వేల కోట్లు కంప్లీట్ అయ్యి అమరావతి నగరం ఈ అమరావతి నగరం వైపు ఈ రాష్ట్రం చూస్తుంది కాదు, ఈ దేశం చూస్తుంది, ప్రపంచం కూడా చూస్తుంది అంటే ఏమాత్రం సందేహం లేదు.
ఫ్రీక్వెంట్ రివ్యూస్ చేస్తూ Airports Authority of India chairman level reviews, even minister sirs reviews కూడా చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతూ పనులు చాలా వేగవంతంగా చేయాలని దృష్టి సారించారు. సో దానికి అనుగుణంగానే ఎయిర్లైన్స్కు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ పరంగా అయితే ఎయిర్పోర్ట్ అయితే ఎక్విప్డే. సో ఎయిర్ ఎయిర్లైన్స్ ఆపరేట్ చేస్తే కనుక ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ స్టార్ట్ చేయడానికి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా సిద్ధంగా.
విజయవాడ విమానాశ్రయానికి రెండు వేల పదిహేడులో అంతర్జాతీయ హోదా వచ్చింది. దాదాపు ఎనిమిదేళ్లు కావస్తున్నా ఇప్పటి వరకు అంతర్జాతీయ విమానాలు నడవకపోవటం పట్ల రాష్ట్ర ప్రజల్లో కాస్త అసంతృప్తి ఉంది. ఎందుకంటే విజయవాడ విమానాశ్రయానికి ప్రయాణికుల కొరత లేదు. ఇక్కడి నుంచి ఏ ప్రాంతానికి సర్వీసులు నడిపినా ఆక్యుపెన్సీ రేషియో రెండు నెలలకే ఎనభై శాతం పైనే ఉంటుంది. గతంలో సింగపూర్కు విమానం నడిపిన సమయంలోనూ ఇదే రుజువైంది. ఢిల్లీ, ముంబై, వారణాసి, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, విశాఖపట్నం, కడప, తిరుపతికి సర్వీసులు నడిచాయి. నిత్యం ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతి అరగంటకు ఒక విమాన సర్వీసు ఉండేది. అలాంటిది ఐదేళ్ల వైకాపా ప్రభుత్వ హయాంలో కొత్త సర్వీసులు లేకపోగా ఉన్నవి కూడా ఆపేస్తూ వచ్చారు. అలాంటి పరిస్థితి నుంచి కూటమి ప్రభుత్వంలో విజయవాడ విమానాశ్రయానికి కొత్త రూపు తీసుకువచ్చేలా నిర్ణయం తీసుకుంటున్నారు. సింగపూర్కు విమాన సర్వీసులు ప్రారంభం కానుండడం ఈ కోవలోనిదే. ఈ సేవలు మరిన్ని నగరాలకు విస్తరించి విజయవాడ విమానాశ్రయం రూపురేఖలు మరింత మారాలని రాష్ట్ర ప్రజలందరి ఆకాంక్ష.